నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు. ముందుగా మీకు mahasivarathri శుభాకాంక్షలు అండి.
అమ్మ అందరికీ కూడా అమ్మ, నీకు మన వ్యూయర్స్ అందరికీ.
మీ గుళ్ళో ఈశ్వరుడు కొలువు తీరి ఉన్నాడు. చాలా అద్భుతంగా, అంటే వెనకాల ఆ త్రిశక్తులు ఉంటారు, లక్ష్మీ, పార్వతి, సరస్వతి.
అవును అమ్మవారు,
అలాగే వాళ్ళకి ముందే ఈశ్వరుడు ఉంటాడు. చాలా చాలా అందమైనటువంటి గుడి మీ గుడి.
అవును
సో ఎలా జరుగుతుంది మీ గుళ్ళో విశేషంగా ఈ సంవత్సరం స్వామివారికి అర్చన? అలాగే ప్రతి ఇంట్లో కూడా ఈ mahasivarathri నాడు ఎలా స్వామిని అర్చించుకోవచ్చు?
తప్పకుండా తల్లి. ముందుగా mahasivarathriని పురస్కరించుకొని తప్పకుండా కూడా అందరూ మా దేవాలయంలో అంటే ఉదయం ఎట్లాగూ సుప్రభాత సేవ, అటు పిమ్మట నిత్యార్చనలు, అభిషేకాలు, దాని తర్వాత రుద్రాభిషేకాలు, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము, దాంతోపాటుగా మృత్యుంజయ హోమము, ఇంకా కూడా సాయంకాలము ఎనిమిది గంటలకు లక్ష పుష్పార్చన, పది పది పదకొండు నిమిషాలకు వచ్చేసి శివ కళ్యాణము, అటు పిమ్మట రాత్రికి పన్నెండు తర్వాత నిశి పూజ అంటే అభిషేకము పంచామృతాలతోని, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్తోని విశేష అలంకరణ, ఇట్లా
ఓ ఇంకా డే మొత్తం అసలు జాగరణ జాగరణ కూడా ఉంటుందా గుళ్ళోనే?
కంప్లీట్. ఖచ్చితంగా కూడా దేవాలయంలో ఉండడము, అటు పిమ్మట ఉదయం చక్కగా కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళా వచ్చి ఈశ్వరునికి అభిషేకం చేసుకునేంతసేపు ఉండడమే అంతే.
అద్భుతం.
ఎక్కడే ఇక రెండున్నర మూడింటి దాకా ఉంటారు జనాలు.
అంటే అలాగా ఉంటారు జాగరణ. నేను అనేది అదే, భక్తులు కూడా ఉంటారా జాగరణ చేయడానికి వీలుగా మీ గుళ్ళో?
అదే ఉంటారు, టూ త్రీ వరకు ఉంటారు. ఇక అటు పిమ్మట ఇంటికి వెళ్ళేసి మరలా ఫైవ్ ఫైవ్ థర్టీకి టెంపుల్ ఓపెన్ అయ్యేట్టు, అంటే ఆల్రెడీ ఓపెన్లే ఉంటుంది, అయినా ఒక వన్ అవర్ అట్లా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వస్తారు అందరు.
<laughs> రైట్.
అయితే శివరాత్రిని పురస్కరించుకునే ముందుగా ఎవరైనా కూడా ఫస్ట్ మీ సరౌండింగ్లో ఉన్నటువంటి విశేషంగా స్వయంభూ వెలిసినటువంటి దేవాలయాలను సందర్శనం చేసుకోండి. ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి పని దేవాలయానికి వెళ్ళి సందర్శనం. మనకు అదేవిధంగా తెలంగాణలో ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ కావచ్చును, అదేవిధంగా శ్రీశైలం కావచ్చును, జనరల్గా ద్రాక్షారామమైన ఇట్లా ఖచ్చితంగా చక్కగా కూడా లైన్లో నిలబడి మాత్రమే ఈశ్వరుని దర్శనం చేసుకోండి.
ద్రాక్షారామం అటు
ఏదో ఏదో అంటే ఒక క్యూ పద్ధతిగా ఒక one hour two hour three hours ఉంటుంది.
అదేమిటి లైన్లో నిలబడడం పడుతుంది.
అలా అని చెప్పి ఎవరినో పట్టుకొని లేదా అలా వెళ్ళేసి విఐపి దర్శనం వివిఐపి దర్శనాలు కాకుండా కష్టే ఫలి, ఎంతనైతే మనము కష్టపడుతూ ఉన్నామో ఒక రూపాయి వస్తుందో మన కష్టానికి దగ్గర, ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది.
ఆ అవును,
మనము ఒళ్ళు హూనం చేసుకొని కష్టపడేటువంటి సందర్భం కానీ, లేదా జ్వరం వచ్చినప్పుడు కూడా ఆఫీస్కి వెళ్ళేటువంటి సందర్భాలు కానీ, అంటే
దాని విలువ తెలుస్తుంది.
కనుక మీరు శివరాత్రి రోజు ఖచ్చితంగా కూడా క్యూ పద్ధతిలో పాటించి వెళ్ళి అభిషేకము లేదా అర్చన లేదా దర్శనం, ఏది భాగ్యం మీకుంటే అది చేసుకునే, స్పర్శ దర్శనం అయితే స్పర్శ దర్శనం. అంతేకాని అంటే ఇది ముందుగా మీరు చేయాల్సినటువంటి పని. ఏది మీ సరౌండింగ్లో ఉండే ఉన్నటువంటి స్వయంభు వెలిసినటువంటివి. ఇక లేదు ఏదో దేవాలయం ఉంది మా యొక్క ఇంటి దగ్గర అనుకుంటే చక్కగా కూడా ఖచ్చితంగా రుద్రాభిషేకం చేసుకోండి మస్ట్. ఎందుకు అంటే ఎవ్వరి పరిస్థితులు బాగాలేవు, ఏ జాతకం చూసినా కూడా అసలు ఊహించని పరిణామాలు జరుగుతూ ఉన్నాయి.
ఎందువలనండి?
వాస్తవానికి కూడా సిచ్యువేషన్స్ ఎందుకు అంటే గ్రహస్థితి బాగాలేదు, గ్రహస్థితి బాగాలేదు.
అదే అదే అడుగుతున్నా.
బాగలేని సందర్భంలో అసలు అనుకున్నది ఒకటి అవుతుంది ఒకటి అనేటువంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి ఇక్కడ. ఆల్ ఆఫ్ సడన్గా వివాహం సెట్ అవ్వడము, వారి ఇంట్లో ఎవరో పెద్దవారు మరణించడము, వన్ ఇయర్ దాకా పోస్ట్ పోన్ అవ్వడం, ఒకటి రెండు అని కాదు జరుగుతున్నాయి. కుంభరాశి అనే కాదు, కన్యారాశి అని కాదు, మకర రాశి అని కాదు, మేషరాశి అని కాదు, కొన్ని కొన్ని రాశులకు బాగాలేదు. రుద్రాభిషేకం చేసుకోండి.
రైట్.
Maha Sivarathri అంటేనే అది మహా అద్భుతం.
అవును అవును అవును.
Maha Sivarathri మహోత్సవం, మహోత్సవం అది ఉత్సవమే. కనుక ఆ రోజు శంకరుని కోసం తపించండి, తరించండి. అసలు ఈశ్వరుడు అంటేనే ఇట్లా కోసుకోండి అంటే అంతటి పరిస్థితి నేను అనేది మనసులో, అంతే మనసులో ప్యూర్ హార్ట్ అలా చెప్పి కోసుకోమని కాదు అక్కడ.
అంత ప్రేమించమని, నిజంగా కోసుకోవడం కాదు.
ఎప్పుడైనా కూడా నిజంగా చెప్తున్నామా నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా ఖచ్చితంగా ప్యూర్ హార్ట్, ఇది మాత్రం నేను చెప్తున్నాను. మంచి మనసుతో యూనివర్స్కి ఎవరైతే కనెక్ట్ అవుతున్నారో,
అయ్యో యూనివర్స్ యూనివర్స్ అంటుంటే పాపం అర్థం కావట్లేదండి. విశ్వం విష్ణుర్వ షట్కారు అంటూ విష్ణు సహస్రనామం మొదలైంది యూనివర్స్ తోటే, పాపం అర్థం కావట్లేదు అందుకని.
సరే యూనివర్స్లో ఉండేది మనకు ఈశ్వరుడే, అమ్మవారు కావచ్చు, ఎవరైనా అక్కడ ప్రకృతికి కనెక్ట్ ఎవరైతే అవుతారో మంచి మనసుతోటి, ఓకే ఇది నాకు నాకు మంచిగానే అయ్యింది సంతోషం, లేదు ఇది నాకు జరుగుతున్నది పర్వాలేదు, నేను దీన్ని నేను ఓర్చుకుంటాను, ఇలా ఇలా ప్రతిదీ అనుకోని మెచ్యూరిటీగా యూనివర్స్కు అదే ఆ యొక్క భగవంతుకి కనెక్ట్ అవుతూ మీరు ఏ రెమెడీ చేసినా పనిచేస్తుంది.
రైట్, అదే ధైర్యాన్ని పెంపొందించుకోవాలి. అలా ధైర్యం రావట్లేదండి.
ఎలాంటి రెమెడీ చిన్న అర్చన చేసుకోవడం కూడా పనిచేస్తుంది. అయినారా
కనెక్ట్ అవ్వాలి. భక్త సులభుడు ఈశ్వరుడు చాలా చాలా భోలాశంకరుడు అని ఊరికే పేరు రాలేదు. ఆయనను తలుచుకున్నంత మాత్రాన్ని అయ్యో నా బిడ్డ తలుచుకున్నాడు అందుకే కదా జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరం అని అంటారు.
పరమేశ్వర
సో తండ్రిని ఎలా ఇంట్లో ఎలా కొలవమంటారు మరి?
తప్పకుండా. అదే నేను ఒకటే చెప్తున్నాను, చెప్పబోతున్నాను, వాళ్ళకి చెప్తాను చివరిలో. కొంచెం లెంత్ అవుతుంది వీడియో, అందరూ కూడా స్కిప్ కాకుండా చూడండి. అంటే ఒకటే ఒక చక్కటి పుష్పము మనము ఈశ్వరునికి ఒకటే పుష్పం చాలు పెట్టేటువంటి సందర్భంలో ఆ పుష్పంలో ఈశ్వరుని చూద్దాం. నా వర్షన్ నేను చెప్పేది, మీరు ఆ విధంగా మంచి మనసుతో ఉండండి. ఈ పూలు ఎవరు తెచ్చిండ్రు, ఈ పువ్వు సరిగా లేదు, దీనికి రెక్కలు సరిగా లేవు, ఊడిపోతున్నాయి, ఇవి అది కాదు. ఆ పుష్పమే ఈశ్వరుడు, సమర్పించండి. లేదు ఒక తమలపాకు ఉంది, తాంబూలం సమర్పించండి. లేదు ఒక మారేడు దళం ఉంది, అదే ఈశ్వరుడు, దా అందులోనే ఈశ్వరుడు ఉన్నాడు, సమర్పించండి. ఎదురుగా ఉండేటువంటి పూజారులు కావచ్చును, అర్చకులు కావచ్చును, లేదా ఇంకెవరో మీ వద్ద ఉన్నారు, మీ పక్కన ఉన్నారు భక్తులు, వీరు తొందరగా చేసుకుంటే అయిపో, నేను తొందరగా నీళ్ళు పోసుకోవాలని వారు చూస్తూ ఉంటారు. వారు కూడా ఈశ్వరుడి యొక్క రూపకంగానే మనసులో భావన చేసుకోవాలి.
గుళ్ళో జరిగేవన్నీ ఇవన్నీ
గుళ్ళో కానీ అదే ఆ విధంగా భావన చేసుకొని ఖచ్చితంగా కూడా మీరు ఈ యొక్క Maha Sivarathri రోజు ఈశ్వరునికి కరెక్ట్గానే కలిసిపోండి, అంతే ఈశ్వరునితో. అటు పిమ్మట మంచి ఫలితం ఉంటుంది. ఇక మీరు ఇంట్లో చేసుకునేటువంటి వారు అనుకుంటే మనకు ఈశ్వరునికి సంబంధించినటువంటి శివలింగము వాస్తవానికి కూడా మనకు అంగుష్ట మాత్రం ఉండాలి అని చెప్పి.
మాత్రం
అయితే ఇక్కడ మీరు చాలామంది కూడా పంచలోహాలది లేదా పాదరసంది, వెండిది ఇవన్నీ చేసుకుంటున్నారు.
వెండిది
కానీ చక్కగా కూడా పానమట్టము కంప్లీట్గా కూడా వెండితో చేంజ్ చేసుకొని మీరు ఒక బాణం మాత్రం ఉంటే సరిపోతుంది, పైది దానికే అభిషేకం చేయించుకుంటే సరిపోతుంది. అది కూడా కుదిరితే నర్మదా బాణం కానీ లేదా ఇంకెక్కడైనా మంచి బాణాలు తెచ్చుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఏవో ఏవో కాకుండా దొరికేటివి చాలా దొరుకుతాయి, దొరకని కాదు. ఇప్పుడు ఎక్కడికో అరుణాచలమో శ్రీశైలమో వెళ్తారు, అక్కడ ఇంత పెద్ద శివలింగం కనబడుతుంది, అబ్బా దీన్ని తీసుకువెళ్ళాలి, అభిషేకం చేసుకోవాలి అని మనసు పీకుతుంది. కానీ మనకు ఇంట్లో పెట్టుకునేటువంటి సైజ్ ఎంత కనుక చక్కగా కూడా ఇంట్లో బ్రాహ్మణులను పిలిపించుకొని పుణ్యాహవాచనం చేయించుకొని రుద్రాభిషేకం చేయించుకోండి.
అమ్మో అంగుష్ట మాత్రమే.
ముందు గణపతి పూజ, గౌరీ గణపతి పూజ అయిపోయిన తర్వాత రుద్రాభిషేకం కుదిరితే మహన్యాసపూర్వకంగా చేయించుకోండి.
రైట్.
లేదు దేవాలయంలో ఎక్కడైనా కూడా సామర మనకు దేవాలయంలో ఎక్కడైనా కూడా
సామూహికంగా
సామూహికంగా జరిపిస్తూ ఉంటారు. అక్కడైనా మీ అంటే ఇక్కడ సపరేట్గా చేసుకునేటువంటి అమౌంట్ లేదు అనుకుంటే అక్కడైనా కూడా చేయించుకోండి. ఈ యొక్క రుద్ర Maha Sivarathri రోజు ఎవరైతే రుద్రాభిషేకం కానీ మహన్యాసపూర్వకంగా రుద్రాభిషేకం కానీ చేసుకుంటారో ఖచ్చితంగా వన్ ఇయర్ దాకా ఈశ్వరుని కృప మాత్రం వారి మీద ఉంటుంది. విన్నారా?
సంవత్సరానికి ఒక్కసారి శుక్రవారంతో కూడినటువంటి Maha Sivarathri
Maha Sivarathri కనుక కుదిరితే అన్న పూజ అయినా కూడా, విన్నారా? లేదు ఎవరికైనా మీకు తోచినటువంటి డొనేషన్ రూపకంగా పువ్వులకు కానీ లేదా పండ్లకు కానీ ఎట్లా వీలైతే అట్లా.
గుళ్ళో.
ఇప్పుడు మన దేవాలయంలో జరుగుతుంది, పద్మిని మేడం ఇవ్వడం జరుగుతున్నది, విన్నారా?
<laughs> అయ్యో నేనే నేనెవరినండి ఇవ్వడానికి?
<laughs> అదే అమ్మా చెప్తున్నా
ఈశ్వరుడు కదా, ఇవ్వాలన్నా ఈశ్వరుడే, ఇప్పించుకోవాలన్నా ఈశ్వరుడే.
కనుక మంచిగా అదే మీరే అన్నారు డ్రై ఫ్రూట్స్తో చేద్దాము అని చెప్పి అంటే జరుగుతుందంటే తప్పకుండా అని చెప్పి అన్నారు కనుక ఎవరైనా మీ ఇంటి వద్ద ఉండేటువంటి దేవాలయానికి మీకు తోచింది మీకు ఇచ్చి ఆ యొక్క భగవంతుడు మీకు ఇచ్చినటువంటి దానిలో నుండి, ఎందుకంటే ఐశ్వర్యం అనేది ఈశ్వరుని ఆజ్ఞ కనుక మనం ఒక రూపాయి ఇస్తున్నాము అని కూడా తప్పకుండా కూడా వడ్డీతో సహా మనకు ఈశ్వరుడు ఇస్తాడు హండ్రెడ్ పర్సెంట్ అట్లా కనుక చక్కగా కూడా ఈశ్వరుని ఈ విధంగా Maha Sivarathri రోజు పూజించుకోండి.
అంటే మనం కూడా అలా ఏదైనా గుళ్ళే ఆధీనం. అవును, అందులో ఎటువంటి సందేహం లేదు. తప్పకుండా తప్పకుండా.
విన్నారా?
రైట్ అండి.
అయితే కుదిరితే ఆ రోజు నాడు హోమం కూడా చేయించుకోండి. ఎట్లనే ఎక్కడైనా ఏమైనా అంటే సామూహికంగా కానీ లేదా మీ ఇంట్లో అయినా కూడా ఎవరైనా తెలిసినటువంటి వారు ఉన్నట్టయితే రుద్రహోమం రుద్రహోమం చేయించుకోండి.
ఏ హోమం అండి? రైట్
ఎక్కడైనా కళ్యాణము జరుగుతుండే అటువంటి
రైట్ రైట్ అండి. Thank you so much అండి. మరొకసారి మీకు Maha Sivarathri శుభాకాంక్షలు. నమస్కారం.
మీకు కూడా అందరికీ.